వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా ఇరవై రెండు జూన్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాటి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫండే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు, చంద్రుడు లేని రాత్రి అమావాస్య. ఒకటి అడ్డం, దిక్కుతోచని స్థితి అయోమయం. రెండు నిలువు, ఇది చేయడం ఆరోగ్యం యోగా. ఏడు అడ్డం, వరి పండే నేల మాగాణి. మూడు నిలువు, అరచేతిని మోచేతిని కలిపేది మణికట్టు. తొమ్మిది అడ్డం, గారడి కనికట్టు. ఎనిమిది నిలువు, తాపం కోపం కాక. నాలుగు నిలువు, తనఖా తాకట్టు. ఎనిమిది అడ్డం, అనుకోకుండా జరిగినది కాకతాళీయం. ఆరు నిలువు, ఐక్యం నాశం లయం. ఐదు అడ్డం, కదలిక చలనం. పన్నెండు అడ్డం, కేరళకు చెందిన ప్రముఖ వంటకం తిరగబడింది పుట్టు తిరగేసి రాయాలి. పది నిలువు, నేర్పరి నిపుణుడు. పదహారు అడ్డం, పచ్చపిట్ట బంగారు పిచ్చుక గిజిగాడు. పద్నాలుగు నిలువు, వండి వార్చిన నీరు గంజి. పదిహేడు నిలువు, చెదిరిన హడావిడి. హడావిడి అనగా కంగారు. ఇక్కడ రెండు అక్షరాలు మిగిలాయి, తర్వాత చూద్దాం ఇది. ముందు పదహారు నిలువు, దేనికైనా దేనినైనా ఎక్కువ మంది కొంటుంటే ఇలా అంటారు గిరాకీ. ఇరవై రెండు అడ్డం, పురుగు కీటకం. ఇప్పుడు పదిహేడు నిలువు చూద్దాము. కంగారులో కం గా వచ్చేసాయి, మిగిలినది రు. ఇరవై మూడు నిలువు, ఇది వేయడం అంటే డప్పు కొట్టి ఊరంతా చెప్పడం టముకు.
ముప్పై అడ్డం నిప్పు పుట్టించే ఉక్కు ముక్క చెకుముకి. ఇరవై ఎనిమిది నిలువు శ్రీకృష్ణుని కన్న తల్లికి ఆది లేదు. దేవకిలో దే తీసే తీసేస్తే మిగిలేది వకి. ఇరవై ఎనిమిది అడ్డం జాలం వల. ఇరవై నిలువు డాష్ గోపాలం అంటే చిన్నపిల్లల నుంచి పెద్దల దాకా ఆబాల గోపాలం ఆబాల. ఇరవై అడ్డం ఇది తీయడమంటే వివరాలన్నీ రాబట్టడం ఆరా తీయడం ఆరా. ఇరవై నాలుగు అడ్డం మేళతాళాలు బాజాలు. పదిహేడు పదిహేను నిలువు డాష్ భవిష్యతి అని సామెత. నందోరాజా భవిష్యతి అని సామెత. ఇరవై ఐదు నిలువు భయం పైకొచ్చింది దిగులు. ముప్పై ఒకటి అడ్డం భద్రం పదిలం. పద్దెనిమిది అడ్డం కాయలు పండబారిన దశ దోర. పదిహేను అడ్డం తిరగబడ్డ జెండా కేతనం తిరగేసి రాయాలి. ఇరవై ఒకటి అడ్డం కలంలో పోసే ద్రవం సిరా. పంతొమ్మిది నిలువు ఖైదు కారాగారం. ఇరవై ఆరు అడ్డం మినపవడ గారె. ఇరవై తొమ్మిది అడ్డం పట్టణం తిరగబడింది పురం తిరగేసి రాయాలి. ఇరవై ఏడు నిలువు రెండింతలు సరిగా లేదు. రెండింతలు అనగా రెట్టింపు. రెట్టింపులో రే పు అనే అక్షరాలు వచ్చాయి, మిగిలినది టిమ్. పంతొమ్మిది అడ్డం పొయ్యిపై నీరు కాచడి పాత్ర కాగు. పదకొండు నిలువు ప్రతిధ్వనించు మారుమ్రోగు. పదమూడు అడ్డం వాడుక భాషలో ప్రతికూలం చుక్కెదురు. ఐదు నిలువు అరటి పళ్లలో ఒక ఖరీదైన రకం చెదిరిపోయినది. చక్కెర కేళి. దీనిలో చ ళి కె కే అన్ని నాలుగు అక్షరాలు వచ్చాయి, మిగిలినది రా.
ఇదండి ఇవాల్టి సాక్షి ఫండే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.